కుమారదేవం గ్రామంలో గోదావరి నది ఒడ్డున 150 సంవత్సరాల వయసు గల చెట్టు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఒరిగిపోయిందని, చిగురించే విధంగా పునరుద్ధరణ చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. బుధవారం కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో నేల కొరిగిన చెట్టును కలెక్టర్, సబ్ కలెక్టర్, ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గోదావరి నది ప్రాంతంలో గల 150 సంవత్సరాల వయసు కలిగిన చెట్టు ఇటీవల కురిసిన వర్షాల వలన నేల కూలడం జరిగిందన్నారు. తిరిగి చెట్టును చిగురింపచేసే విధంగా పునరుద్ధరింపచేసేందుకు స్థానిక రోటరీ క్లబ్ సహాయ సహకారం తీసుకోవడం జరుగుతుందన్నారు. గోదావరి తీరాన జరిగే సినిమా షూటింగ్లు ఈ ప్రాంతంలోనే ఎక్కువ జరగడంతో పాటు ఉభయ గోదావరి జిల్లాల వారికి ఎంతో అనుబంధం గల ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందే విధంగా ఆలోచన చేస్తామన్నారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట కొవ్వూరు సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, డిఎఫ్ఓ నాగరాజు, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి రాజమహేంద్రవరం వారిచే జారీ.
ఈ గోదావరి నది ఒడ్డున చాలా ఏజ్ ఓల్డ్ ట్రీ అనేది రీసెంట్ రెయిన్స్కి దెబ్బతిని వాలిపోవడం జరిగింది. ఇది almost like 150 years old tree అని ఇక్కడ స్థానికులందరూ చెప్తున్నారు. ఇప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళ సహాయ సహకారాలతో కొంచెం లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఇండ్యూస్డ్ హార్మోన్స్ ద్వారా దీన్ని మరలా రివైవ్ చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు ఒక పెద్ద ట్రీ కాబట్టి దీన్ని టూ పార్ట్స్గా చేసి రివైవ్ చేయడం. తర్వాత దీనికంటూ చాలా హిస్టరీ ఉంది. ఎస్పెషల్లీ ఈ గోదావరి తీరాన జరిగే ఆల్ మూవీ షూటింగ్స్ అన్నింటిలో కూడా ఈ స్పాట్లో ఎక్కువ చేయడం, దీనికి ఒక గుర్తింపు ఉండడం వల్ల ఈ ప్లేస్ని కొంచెం టూరిజం స్పాట్గా కూడా చేయడానికి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా తగిన ఏర్పాట్లు కూడా చేస్తుంది.